హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజు అయితే కలెక్షన్ వచ్చేసి L అండ్ XL లో త్రీ పీస్ సెట్స్ చూద్దామండి. ఏ సెట్ తీసుకున్నా కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. త్రీ పీస్ సెట్ అంటే ప్యాంటు, టాపు, చున్నీ, అది దుప్పట మూడు సెట్ కింద వస్తుంది. సెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మీకు కాటన్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. డిజైన్ అంతా మీకు ఈ విధంగా బుటీస్ వస్తాయి, మ్యాంగో బుటీస్ లాగా చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటాయి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ప్యాంట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది L సైజ్ వాళ్ళే అండి, ప్రెసెంట్ చూపించేది L సైజ్ వాళ్ళే చూపిస్తున్నాను. పింక్ కలర్, ఇది వచ్చేసి దుప్పట్టా మీకు ఈ విధంగా ఉంటుంది. Full length two and half metres dupatta వస్తుందండి. ఈ విధంగా త్రీ పీస్ సెట్ వచ్చి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది పింక్ కలర్. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి L సైజ్. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్. ఇవన్నీ కూడా కాటన్ వస్తాయండి, కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యాక్చువల్గా దీని మీద మీకు XL అని ఉంటుంది, కానీ XL వాళ్ళకి సైజు సరిపోదు, కాటన్ కాబట్టి సైజ్ అయితే కొంచెం సింక్ అయినా కూడా వాష్ తర్వాత సరిపోతుంది అని L చెప్తున్నాను. గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. టోటల్గా ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. చూసారు కదా, ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. L size three piece set కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఇది కూడా L సైజ్ వస్తుందండి. వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, పైన కలర్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది మీకు. యోక్ పార్ట్ దగ్గర చూసారు కదా, ఇలా వర్క్ వచ్చి బటన్ సిస్టమ్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి. దీనికి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు చాలా స్మూత్ క్వాలిటీ ఉంది, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంత మంచి three piece set only five hundred rupees. And చున్నీ చూసారు కదా, డబుల్ కలర్ చున్నీ వస్తుంది, ఎంత బాగుందో. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. L సైజ్ అవైలబుల్గా ఉంది ఇందులో. ఇప్పుడు ఇందులో ఇంకొక కలర్ ఉందండి, వైట్ మీద dark ash colour. Only two colours అవైలబుల్గా ఉన్నాయి. L సైజ్లో అయితే ఈ కలెక్షన్ ఉందండి. నెక్స్ట్ ఎక్స్ ఎక్సెల్లో కలెక్షన్స్ చూద్దాము.
ఇది వచ్చేసి సైజ్ XL వస్తుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, pure cotton, three fourth hands వస్తాయి. యోక్ పార్ట్ దగ్గర ఇలా బటన్ సిస్టమ్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఇక్కత్ ప్యాటర్న్లో ఉంటుంది. చున్నీ వచ్చేసి డబుల్ కలర్ చున్నీ వస్తుంది. ఇవి ఏంటంటే వేర్ చేస్తే చాలా క్లాసీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. Party wear అలా సారీ రెగ్యులర్ వేర్, ఆఫీస్ వేర్కి యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. కాలేజ్ స్టూడెంట్స్కి అది వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Pure cotton three piece set అండి. X L size only five hundred rupees మాత్రమే. ఇది వచ్చేసి ఇందాక ఫస్ట్ చూపించిన డిజైన్ అండి, మ్యాంగో డిజైన్ వస్తుందని చెప్పాను కదా. ఇది ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉంది. ఫస్ట్ పింక్ కలర్ చూపించాను కదా, అదే సేమ్ డిజైన్, అందుకే ఓపెన్ చేయట్లేదు. ప్యాంట్ ఈ విధంగా వస్తుంది, దుపట్టా ఈ విధంగా వస్తుంది, టాప్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పిస్తా green colour, X L size only five hundred rupees మాత్రమే. ఇందులో కలర్స్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. Grey colour three piece set X L size only five hundred rupees. Next mustard yellow. ఇవన్నీ కూడా కాటన్ సెట్స్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి రేయాన్ అండి. రేయాన్లోని ఇది ఇంకొక డిజైన్. యోక్ పార్ట్ దగ్గర ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బటన్ సిస్టమ్ వస్తుంది. ఇది మీకు సైజ్ వచ్చేసి XL సైజ్ వస్తుంది. దీని మీద డబుల్ XL ఉంటుంది కానీ XL వాళ్ళకి సరిపోతుందండి, అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి, బ్యాక్ కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. దుపట్టా వచ్చి డబుల్ కలర్ దుపట్టా వస్తుంది. చాలా క్లాసీగా ఉంటాయండి ఇవి వేసుకున్నప్పుడు. ఈ విధంగా డబుల్ కలర్ దుపట్టా వస్తుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. XL సైజ్ ఒకటే ఉందండి ఇందులో. ఇందులో ఇంకొక కలర్ ఉంది, ఇది వచ్చేసి ఎల్లో. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్, పింక్ కలర్ ఉంది. ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్లో కూడా ఒక సెట్ ఉందండి. డబుల్ ఎక్స్ఎల్లో కూడా ఒక సెట్ ఉందండి. ఇది వచ్చేసి గ్రే కలర్, చాలా అంటే చాలా బాగుంది. డబుల్ XL సైజ్ ఇది. యోక్ పార్ట్ దగ్గర ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. మళ్ళీ మీకు ప్యాంట్ ఈ విధంగా వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగా వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది. అంతా ఓపెన్ చేయట్లేదు, ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి డబుల్ XL అండి. డబుల్ ఎక్స్ఎల్లో ఓన్లీ ఒక సెట్ మాత్రమే ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయండి. Three piece set pure cotton and రేయాన్లో వస్తున్నాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Thank you.